ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు. నాలుగు సంవత్సరాల ఏడు నెలలు పూర్తయిపోతా ఉంది. ఆంధ్ర రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రతి విశ్వవిద్యాలయం తిరిగి విద్యార్థుల యొక్క సమస్యలు, నిరుద్యోగ యొక్క సమస్యలు పరిష్కారం చేస్తానని చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అమ్మ ఒడి, వసతి దీవెన, విద్యా దీవెన, జగనన్న గోరుముద్ద, జగనన్న టయ్యి, జగనన్న లేస్ అని చెప్పి పెద్ద పెద్ద ఆర్భాట ప్రచారాలు చేసుకుంటా ఉన్నాడు. ఇవాళ రాష్ట్రంలో ఇరవై రెండు వేల రెండు వేల ఐదు వందల పాఠశాలలు మూతపడ్డాయి. సాక్షాత్తు కడప జిల్లాలోనే ఐదు వందల పదహైదు పాఠశాలలు మూతపడ్డాయి. మా తల్లిదండ్రుల యొక్క రక్త మాంసాలతో కట్టేటువంటి పన్నులతో ఇవాళ నాడు నేడు అని చెప్పి పాత గోడలకు కొత్త కొత్త రంగులద్ది వాటిని క్లోజ్ చేస్తా ఉన్నావు. అంటే ప్రజాధనాన్ని నీ యొక్క మంత్రిమండలికి, నీ యొక్క హంగులకు, ఆర్భాటాలకు దుర్వినియోగం చేయడానికి కావాల్సినటువంటి అన్ని ఎత్తుగడలు చేస్తూ మా యొక్క తల్లిదండ్రులు మమ్మల్ని మరొకసారి మోసం చేయడానికి అమ్మఒడి పేరుతో మళ్ళీ ఒకసారి చెప్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఇలాంటి మోసపోవడానికి సిద్ధంగా లేం. రాయలసీమ ప్రాంతంగా లేకపోతే వెనుకబడినటువంటి జిల్లాల వైపు నుంచి ఇవాళ ఆంధ్రప్రదేశ్కి రావాల్సినటువంటి ప్రత్యేక హోదా సాధించావా, లేకపోతే రాయలసీమ ప్రాంతానికి రావాల్సినటువంటి ప్రత్యేక ప్యాకేజీ సాధించావా, ఉత్తరాంధ్ర జిల్లాలకు సంబంధించినటువంటి ప్రత్యేక ప్యాకేజీ సాధించావా, గిరిజన యూనివర్సిటీ సాధించావా, క్యాన్సర్ హాస్పిటల్ సాధించావా, అనంత సెంట్రల్ యూనివర్సిటీ నిధులు వచ్చాయా, లేకపోతే యూజీసీ గైడ్లైన్స్ ప్రకారం ఫెలోషిప్లు అందిస్తున్నావా, ఆంధ్ర రాష్ట్రంలో ప్రొఫెసర్ పోస్టులు భర్తీ చేసావా, జూనియర్ లెక్చరర్ల పోస్టులు భర్తీ చేసావా, ఏం చేసావు ఈ రాష్ట్రంలో? ఏకలవ్య చరిత్రను ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో అమలు చేస్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఒకే ఒక్క ఏకోపాధ్యాయ పాఠశాలలు పెట్టి, ఏకలవ్య ఉపాధ్యాయులు పెట్టి ఇవాళ ఆ చరిత్రను తిరగరాస్తూ మరో పక్క ప్రభుత్వ విద్య ప్రభుత్వ విద్యారంగాన్ని మేము పెద్దపీట వేస్తున్నామని చెప్పి విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ గారు ప్రకటిస్తూ ఉన్నారు. సిగ్గుపడాలి. ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో, దేశంలో వెనుకబడింది ఆంధ్ర రాష్ట్రం. అంటే విద్యార్థులు డ్రాప్అవుట్ సంఖ్య దేశంలోనే మొదటి స్థానంలో ఆంధ్రప్రదేశ్ వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు పెద్దగా చెప్తా ఉన్నారు, మేము అధికారానికి పెద్దపీటలు వేస్తా ఉన్నాం, విద్యార్థి సంక్షేమానికి పెద్దపీటలు వేస్తున్నామని చెప్పి పది లక్షల మంది విద్యార్థులు ఉన్నత విద్యకు దూరం అయ్యారు. ఏడు ఎనిమిది మంది లక్షలు డిఎస్సి కోటి డిఎస్సి నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇరవై ఐదు వేలు నీ సాక్షి దినపత్రిక ప్రకారం, నీ మేనిఫెస్టో ప్రకారం ఇరవై ఐదు వేల ఉపాధ్యాయ ఖాళీ పోస్టులు భర్తీ చేస్తా అన్నావు, ఇప్పటికి భర్తీ చేయలేదు. ఈ రాష్ట్రంలో ఇన్ని భర్తీ చేయకోకుండా నిరుద్యోగులను, విద్యార్థులను చీకటి రోజుల్లోకి నెట్టివేసే ప్రయత్నం స్వచ్ఛందంగా నీ యొక్క మంత్రిమండలి, నీ యొక్క పరిపాలన హంగులు ఆర్భాటాలతో ఆరితేరుతా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. నీ యొక్క పరిపాలన చాలు. పులివెందుల మొదలుకొని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై ఆరు జిల్లాల్లోన ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ పెద్ద ఎత్తున కంకణం కట్టుకొని ఈ యొక్క పోరాటాన్ని గద్దె దించే వరకు పోరాటం చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా కడప స్టీల్ ప్లాంట్ చెప్పారు, ఇప్పటి వరకు సాధించిన గతి లేదు. మీ నాయన రాజశేఖర రెడ్డి గారు వేశారు నా శంకుస్థాపన, ఇప్పటికి లేదు. ఎనిమిది వేల ఎనిమిది వందల కోట్లు పెట్టి జిందాల్ కంపెనీతో మేము ఒప్పందం చేసుకున్నామన్నారు, ఇప్పటికి అక్కడ రోడ్డు వేయనటువంటి పరిస్థితి. అంటే నీ యొక్క మాటలు కల్లిబొల్ల మాటలు, ఇంకా మా ప్రాంత ప్రయోజనాలను, మా యొక్క విద్యార్థులను, మా యొక్క ప్రాంత జనాలను మోసం చేస్తే ఊరుకుండే పరిస్థితి లేదు. కాబట్టి విద్యార్థి ఉద్యమం ద్వారా నీ యొక్క అధికారానికి బీటలు వారతాయని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. జీవలరాజు, ఏఐఎస్ఎఫ్ జిల్లా కార్యదర్శి, కడప.